గౌరవనీయులైనటువంటి మన Shyam institute founder director sir అయినటువంటి శ్రీ శ్యామ్ సార్ గారికి, అదేవిధంగా మన డైరెక్టర్ మేడం అయినటువంటి శైలజ మేడం గారికి నా నమస్కారాలు. అదేవిధంగా మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సత్యనారాయణ సార్ గారికి, మన ప్రసాద్ సార్ గారికి కూడా నా యొక్క నమస్కారాలు. ఎన్నో సంవత్సరములు కష్టపడి చాలా శ్రమను మీ ఫలంగా పెట్టి ఉద్యోగాలు సాధించినటువంటి మన shyam institute ఉపాధ్యాయులకి, అదేవిధముగా వారి తల్లిదండ్రులకి నా యొక్క శుభాకాంక్షలు. ఇక్కడ మన ఉద్యోగాలతో పాటుగా మరొక శుభవార్త ఏంటంటే, 2001లో మన shyam institute స్టార్ట్ చేసి ఈరోజు కరెక్ట్గా 25 సంవత్సరములు అయినందుకు సో అది చాలా సంతోషించదగిన విషయం. అదేవిధంగా మనం పరిశీలిస్తే ఈ మధ్య కాలంలో గత 4 సంవత్సరాల కాంచి నేను సార్ను చూస్తున్నా కాబట్టి సార్ యొక్క ఆలోచన అంతా ఒకటే, one coaching centre for all competitive exam in India. అంటే భారతదేశంలో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ జరిగినా ఖచ్చితంగా కాకినాడ shyam institute వైపు చూడాలి, అదే సార్ యొక్క ఆలోచన. ఆ ఆలోచనలో భాగంగానే అనేక group1 కానీ, group2 కానీ, సచివాలయాలు కానీ చాలా నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ మనము కోచింగ్ ఇవ్వటం జరిగింది. అదే విధముగా ప్రభుత్వం కొత్తగా ఎన్నికైన తర్వాత DSC notification ఇస్తుందని ఏ రోజైతే మనకు చెప్పిందో కొన్ని వందల ఫోన్లు మాకు రావటం జరిగింది. సార్, రాష్ట్ర చరిత్రలో ఎక్కడా మాకు నాణ్యమైన కోచింగ్ దొరకటం లేదు, shyam institute కానీ DSC coaching జరిపినట్లయితే ఖచ్చితంగా మాకు నాణ్యం జరుగుతుందని కొన్ని వందల మంది మాకు విద్యార్థులు రిక్వెస్ట్ చేయటం జరిగింది. అప్పుడు నేను సార్ దగ్గరికి వెళ్ళి, సార్ మనం ఏం చేద్దామంటే ఆయన ఒక మాట చెప్పారు. సార్, ఆడిగా 2008లో మనం DSC start చేసాం. పోలీస్ కోచింగ్లో బిజీగా ఉండటం వలన విరామం ఇచ్చాము తప్ప DSCని ఏ రోజు మన shyam institute విరమించుకోలేదు. ఏ రోజైతే మనం 2025లో నోటిఫికేషన్ వస్తుందని తెలియడంతో పిల్లవాడికి పూర్తి న్యాయం చేయాలని సార్ నిర్ణయం తీసుకొని మనం DSC start చేద్దాం సార్ అని నేనే ఒక వీడియో చేశా. అతి త్వరలో మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో DSC start చేయబోతుందని. ఎంత అంటే కొన్ని విషయాలు మనం ఓపెన్గా చెప్పాలి కాబట్టి ఈ 1 ఇయర్ పాటు ఎంత మానసికమైనటువంటి క్షోభ అనుభవించామనేది సార్తో పాటుగా ఏ రోజైతే మనం DSC start చేద్దామన్నామో రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా మన గురించి నెగిటివ్ ప్రచారం.
ఇంక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, అంటే ప్రతి రోతగాళ్ళు కూడా వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు మాట్లాడారు. సార్ దగ్గరికి వెళ్ళాం, ఏంటి సార్ ఇంత వరస్ట్గా మాట్లాడుతున్నారంటే, లేదు సార్ పిల్లవాడికి పూర్తి న్యాయం చేద్దాం, ఎవరు ఏం చెప్పినా మనకు అనవసరం, రిజల్ట్ వచ్చిన రోజు ఖచ్చితంగా ఎవరైతే మనల్ని విమర్శించారో వారే మన గురించి మాట్లాడుతారు సార్ అన్నారు. అదే జరిగింది ఈరోజు. అంటే ఒక్కసారి చూడండి మీరు, 712 పై చీలుకు ఉద్యోగాలు సాధించడం అనేది చిన్న విషయమేం కాదు. మనకిచ్చిన టైం కూడా కేవలం 45 రోజులు. 45 రోజులలో రాష్ట్ర చరిత్రలోనే ఫస్ట్ టైం 712 ఉద్యోగాలు టీజీటీ స్టేట్ ఫస్ట్ కానీ, పీజీటీ, ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్స్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరికీ సాధ్యం కాదు ఇది. సో మన సార్ చెప్పినట్లు మనము కూడా ఈ సంవత్సరం మన దగ్గర చదివినటువంటి శ్రీకాకుళం హరీష్ కానీ ఢిల్లీస్ కానీ 6 ఉద్యోగాలు సాధించాడు ఈడిఎస్సిలో. అంటే ఇది ఎంత గొప్ప విషయం ఆలోచించండి. 6 లక్షల మంది రాసినటువంటి ఈడిఎస్సి నోటిఫికేషన్లో మన విజయనగరం జిల్లా శ్రీకాంత్ కానీ, అంటే వీళ్ళందరూ టాప్ మోస్ట్. ఒక విద్యార్థి ఒక ఉద్యోగం సాధించడమే కష్టమవుతున్న నేటి తరుణంలో ఒక్కొక్క వ్యక్తి 5 నుంచి 6 ఉద్యోగాలు సాధించారంటే మన సిస్టమ్ కానీ ఆ విద్యార్థులు చదివినటువంటి కష్టం కానీ ఒకసారి ఆలోచించండి. ఎందుకు ఇవన్నీ ఇక్కడ మనం డిస్కస్ చేస్తున్నామంటే, ఏ రోజైతే మనం ఇలాగ ఎస్జిటి స్టార్ట్ చేద్దాం అనుకున్నామో online అనేది ఫస్ట్ స్టార్ట్ చేసాం. online స్టార్ట్ చేసిన తర్వాత విపరీతమైనటువంటి విమర్శలు మన పైన. ఒకడంటాడు shyam institute ఫ్యాకల్టీకి డిఎస్సి రాదంట. అంటే అసలు మన ఇన్స్టిట్యూట్ ముందు మాట్లాడే అర్హత లేని ప్రతివాడు కూడా ఇప్పుడు కూడా అదే చెప్తుంటా, మన వెనకాల మాట్లాడినవాడు ఎప్పుడు వాళ్ళ లైఫ్ అంతా వెనకాల ఉంటుంటాడు. కనీసం మన ముందుకొచ్చి మాట్లాడే అర్హత లేనివాడు కూడా ఎవడ పడితే వాడే ఏం పడితే రాస్తాడు రాస్తుంటారు. అంటే మా బాధ మీకు చెప్తున్నా సార్. అంటే ఇక్కడ అందరికీ కూడా కొన్ని నిజాలు తెలియాలనే ఉద్దేశంతో ఎంత నెగిటివ్ అంటే ఇంకా పీక్ స్టేజ్ అనమాట. అదే నెగిటివ్గా మేము మాట్లాడితే, అదే నెగిటివ్గా మేము కూడా ఏదైనా చేయగలిగితే చాలా ఈజీ. కానీ సార్ ఇప్పుడు ఒకటే అంటారు, సార్ అస్సలు నెగిటివ్ వద్దు, ఎవరు ఏం రాసుకున్నా మోసం చేసేవాడు ఈరోజు కాకపోతే రేపు నిజం అనేది ప్రతి తల్లిదండ్రులకి ప్రతి విద్యార్థులకి తెలుస్తుంది అన్నారు. ఈరోజు మధ్య నిరూపించాం. సో అదేవిధంగా మనం పరిశీలించినట్లయితే చూడండి, మనం ఎస్జిటి స్టార్ట్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వమే మనం 7 సంవత్సరాల కానించి చాలామంది విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారు సార్, ఆర్థిక భారం చాలా ఇబ్బంది పడతారు సార్, డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారంటే చాలా పేదవారు సార్. నేను సార్ దగ్గరికి వెళ్ళి చెప్పా. సార్ ఏమన్నారంటే, సార్ మనకు లాభం అనేది అనవసరం, ప్రతి పిల్లవాడికి న్యాయం జరగాలి అని చెప్పి 199 రూపాయలకే ఒక ఎస్జిటి యాప్ అనేది మనం మార్కెట్లో తీసుకొచ్చాం. ఒకసారి ఆలోచించండి, 199 రూపాయలకి ఎస్జిటి యాప్. ఇది ఎంత ప్రభంజనం సృష్టించిందంటే అసలు అక్కడ క్లాసులే లేవన్నారు. కానీ ప్రభుత్వం చివరికి ప్రజెంట్ ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన shyam institute వారిని ఎంచుకొని సుమారు రాష్ట్రంలో ఉన్నటువంటి SC, ST, BC, Kapu, social welfare విద్యార్థులందరికీ మన యాప్ని ఇవ్వటం జరిగిందంటే మన నాణ్యత ఎంత గొప్పదో ఆలోచించండి.
అయినప్పటికీ కూడా ఇంక ఎవరెవరో ఏదేదో మాట్లాడడం అంటే ఇప్పుడు మనది కాకపోతే ఎవరు పడితే వాడే ఏం మాట్లాడతాడో తెలియదు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే సార్, మనం ఎంత ఆఫ్లైన్ ఎగ్జామ్ జరిపినా, online క్లాసులు జరిపినా టెస్ట్ సిరీస్ కూడా పెడదామని చెప్పి సార్ అన్నారు. ఎందుకంటే మనకు కానిస్టేబుల్లో, ఎస్ఐలో, గ్రూప్ 2లో 25 సంవత్సరాల అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేద్దామన్నారు. సరే కదా అని చెప్పి 1.2 అనే పేరుతో స్టార్ట్ చేసాం. డైరెక్ట్గా నాకే ఒక ఇన్స్టిట్యూట్ వాడు ఫోన్ చేసి, సార్ మీకు అసలు డిఎస్సి ఎగ్జామ్ అంటే ఏం తెలియదు, మీకు ఎగ్జామ్ సిరీస్ నడపడం రాదు, అసలు ఎగ్జామ్స్లో ఎక్కడైనా సరే ఇన్ని ఆప్షన్స్ ఉంటాయా, అక్కడ అన్ని డైరెక్ట్ బిట్స్ వస్తాయి కదని అడిగాడు. నేను సార్తోనే చెప్పా, సార్ ఇలా జరుగుతుంది సార్ అని. సార్ అన్నారు, సార్ ఇదేమైనా రూలా లేదా బ్లూ ప్రింట్ ఏమైనా సంస్థోడు తయారు చేస్తున్నాడా, మన స్టైల్ మనకుంది అని సార్ ముందుగా ఆలోచించారు. అంటే ఆయన ముందు చూపు చూడండి, ఒకవేళ ఇలా జరిగితే ఎగ్జామ్ పరిస్థితి ఏంటని. కానీ మొన్న డిఎస్సి మనం చూసాం, మన shyam institute పేపర్స్ ఏ విధంగా అయితే వచ్చాయో డైరెక్ట్ డిఎస్సి బిట్స్ అదే విధంగా రావటం జరిగింది. అంటే మ్యాచ్ the following ఇవ్వడం కానీ, ప్రతిపాదన కారణం ఇవ్వడం కానీ, సరికాని స్టేట్మెంట్లు కానీ ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ మిత్రులందరికీ తెలుసు మన shyam institute పేపర్స్ మీకు ఎలా ఉపయోగపడ్డాయో. ఏం సార్? సో ఆ రోజు ఎవడైతే మాకు ఫోన్ చేసి చెప్పారో వాళ్ళే నిజమే సార్, మీరు ముందుగా ఊహించారు, అసలు మీ ఊహకు మేము దరిదాపుల్లో రాలేమని. అది shyam institute బ్రాండ్ అంటే. అంటే ఇంకా ఎవరైనా సరే సార్ ఆలోచన ఎంత ముందు చూపు ఉందో ఆలోచించండి. సార్ మీరు ఆఫ్లైన్ ధీటుగా ఈరోజు మా సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్ అని మీరు డబ్బుల గురించి ఆలోచించకుండా నిజంగా మీరు అదే ఫ్యాకల్టీలతో అదే సిస్టంతో నడుపుతున్నారు. నిజంగా మా జీవితాలు నిజంగా మీకు ధన్యమని చెప్పి ఇదిగోండి ఇక్కడే ఉన్నాడు మన మిత్రుడు కూడా. అంటే మాకు ఎవరైనా ఒకటే, ఒక విద్యార్థి shyam institute నమ్మొస్తే ఖచ్చితంగా వాడు ప్రభుత్వ ఉద్యోగంతోనే వెళ్ళాలి. అదే సార్ ఆలోచన. మామూలుగా వెళ్ళి అడుగుతుంటాం, సార్ ఎందుకు సార్ ఇది అవసరమా అని. ఆయన ఒకటే చెబుతుంటాడు, తెల్లవారు 8 నుంచి రాత్రి 11 వరకు ఆయనకేంటి అవసరం అంటే ఆయన ముందు చెప్పాల్సిన అవసరమైతే కాదు. ఫస్ట్ ఫ్లోర్లో కష్టపడుతుంటాడు ఆయన. వచ్చిన ప్రతిరోజు ఏదో ఒక కొత్త సిస్టమ్ కొత్త సిస్టమ్ అంటారు. అసలు కాంపిటేటివ్ ఫ్యాకల్టీకి మీటింగ్ ఏంటి, స్టాఫ్ మీటింగ్. కానీ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కాంపిటేటివ్ ఫ్యాకల్టీ ఒక మీటింగ్ ఉంటుంది వీక్లీ. సార్ ఇంకా ఏం చేద్దాం, ఇంకా ఏం చేద్దాం, పిల్లవాడికి ఇంకా ఎంత న్యాయం చేద్దామని. ఇలాంటి సార్ పైన, ఇలాంటి ఒక నిబద్ధత గల ఇన్స్టిట్యూట్ పైన ఎవడెవడో ఏదేదో మాట్లాడుతుంటాడు. అంటే టిష్యూ పేపర్లు ఉంటాయి చూడండి రోడ్ల పైన, అలాంటి వాళ్ళు ఏం చేయగలరు? ఏం చేయలేరు. అయినప్పటికీ కూడా మనకెవరో డైరెక్టర్ చెప్పినట్లు అసలు మనల్ని ఎవడు రాపేది? సార్ ఉన్నంత వరకు, అసలు ఆయన ఉన్నంత వరకు, ఆయన ఆలోచనలు ఉన్నంత వరకు నెగిటివ్ రాసిన వాళ్ళు వాళ్ళ బతుకంతా నెగిటివ్ రాయటమే, మన వెనకాల నిలబడ్డమే. సో ఎంత నెగిటివ్ అంటే అంత నెగిటివ్. మరికొంతమంది ఫ్యాకల్టీలు, మరికొంతమంది సంస్థలు స్టార్ట్ చేసినప్పుడు ఒక ఇద్దరు ఫ్యాకల్టీలు పిలిపించాం. అంటే మా బాధ మీకు చెబుతున్నా సార్, తల్లిదండ్రులందరికీ కొన్ని తెలియాలి, మీ ఉపాధ్యాయులు మిత్రులు జాబు సాధించిన వారికి తెలియాలి. ఇలా వచ్చాము, ఒక ఇద్దరు ఫ్యాకల్టీలు క్లాస్ స్టార్ట్ చేశారు. క్లాస్ స్టార్ట్ చేసిన వెంటనే ఒక ఇన్స్టిట్యూట్ వాడు అసలు మీరు అక్కడికి వెళ్ళకండి, ఆ shyam institute అనేది అది ఇది అని చెప్పి, అంటే చివరికి మన భయపడి మన ఫ్యాకల్టీని కూడా బ్లాక్మెయిల్ చేసే స్థితికి వెళ్ళాడు. ఆ రోజు అనిపించింది మాకు, అంటే ఖచ్చితంగా shyam institute ఒక రంగంలో దిగితే వారు వన్ సైడ్ అయిపోతుందని. అదే జరిగింది ఇప్పుడు. అంటే ప్రభుత్వ అధికారులే మనల్ని ప్రశంసిస్తున్నారంటే ఈరోజు అనేక ఇన్స్టిట్యూట్ల వాళ్ళు సంభ్రమాచార్యాలతో అసలు ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఎలా సాధ్యం? ఇందాక మేడం గారు చెప్పారు, దాయాల్సిన అవసరం లేదు, ఇక్కడ అంతా ఓపెన్. ఎస్, పోటీ పడదాం కాంపిటేటివ్ స్పిరిట్గా. ఎవరైతే మమ్మల్ని విమర్శించారో వాళ్ళకి చెబుతున్నా, ఎవరైతే మా ఫ్యాకల్టీలు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళకి చెబుతున్నా, రండి సబ్జెక్ట్లో పోటీ పడదాం, రండి ఎగ్జామ్ పెట్టడంలో పోటీ పడదాం, ఎందుకు అనవసరమైనటువంటి డిస్కషన్లు, రండి సిస్టమ్ నడపడంలో పోటీ పెడదాం. మనలో చూసి ఒక ఎవరో dash fill in the blank Shyam institute టైప్లో మేము కూడా ఇన్స్టిట్యూట్ పెడదామన్నారు. సార్ మా బాధ అర్థం చేసుకోండి తల్లిదండ్రులారా. మనలో చూసి అంటే ఏదో సామెత ఉంటుందిగా, పులిని చూసి నక్క వాత ఏదో పెట్టుకున్నట్లు, అరే shyam institute నడిపేస్తుంది, 23 జిల్లాల్లో మేము ఆఫ్లైన్ ఎగ్జామ్ పెట్టాం, భూకంపం వచ్చినా సునామీ వచ్చినా shyam institute ఎగ్జామ్ ఆగదు. మీ ఇంటికి కరెక్ట్గా 9 గంటల కంటే క్వశ్చన్ పేపర్ పంపించాం. మమ్మల్ని చూసి మా ప్రోగ్రామ్ చూసి కాపీ కొట్టి ఒకడు ఎవరో కొన్ని జిల్లాల్లో ఎగ్జామ్ పెడతానని చెప్పి చేసి కొన్ని ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్ సెంటర్ ఓపెన్ చేశాడు. రెండే రెండు వారాలు, మూడో వారానికి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చి చేతులు ఎత్తేశాడు. అంటే ఒక ఎగ్జామ్ పెట్టడం అంటే ఒక సిస్టమ్ ఉంటుందని, దానికి ఒక సిస్టమేటిక్ ఉంటుందని ఆలోచన కూడా లేదు వాళ్ళకి. కానీ అలాంటి వాళ్ళు కూడా శ్యామ్ సార్ని, శ్యామ్ ఇన్స్టిట్యూట్ని ఇంకా చెబుతున్నాగా, మనద కాకపోతే ఏదైనా మాట్లాడొచ్చు. అలాంటి ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా పిల్లవాడికి పూర్తి న్యాయం జరగాలి, మీరు ఏ ఫ్యాకల్టీని చేద్దామంటే ఆ ఫ్యాకల్టీని తీసుకొద్దామని అత్యున్నతమైనటువంటి ఫ్యాకల్టీని మనకు పరిచయం చేశారు. లేకపోతే ఈరోజు SC program, ST program, BC program, Kapu ప్రోగ్రాంలో అత్యున్నతమైనటువంటి ర్యాంకులతో హైయెస్ట్ మార్క్స్లో ఉన్నామంటే మన సార్ యొక్క ఆలోచన ఎంత దీనిగా ఉందనేది ఆలోచించండి. సో స్టడీ అవర్స్ కూడా మనం కండక్ట్ చేస్తాం. ఇన్ని జరగడానికి కారణం ఆయన ఆలోచన. మరలా చెబుతున్నా, shyam institute నమ్మి వచ్చినటువంటి ప్రతి విద్యార్థికి ప్రభుత్వ ఉద్యోగం రావాలి. ఈరోజు 700 పైచీలకు ప్రభుత్వ ఉద్యోగాలు, ఇది వాళ్ళ కలల స్వప్నం, వాళ్ళ పేరెంట్స్ అనేది జీవితాలు తారుమారైనాయి. ఇలాంటివంటి ఆలోచించండి. ఎంత దారుణం అంటే ఈరోజు మేము ఒక యాడ్ ఇస్తాం, రేపు so and so same candidate చేత క్లాస్ ఉంటుందని, మరుసటి రోజు ఒక టిష్యూ పేపర్లో ఆ ఫ్యాకల్టీ గురించి న్యూస్ రావడం ఏంది ఇది? అంటే ఎంత దారుణం అంటే అంత దారుణం. అదేవిధంగా తీసుకుంటే బెస్ట్ ఎగ్జాంపుల్, 3 రోజుల కిందట జస్ట్ మిస్ అయినటువంటి డిఎస్సి విద్యార్థుల కోసం సార్ ఒక మంచి ఆలోచనతో కొన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. డైలీ ఎగ్జామ్స్ అని, వీక్లీ ఎగ్జామ్స్ అని, మెంటర్షిప్ ప్రోగ్రామ్స్ అని. మేము స్టార్ట్ చేసినటువంటి 24 గంటల్లో, యూట్యూబ్ రిలీజ్ చేసిన 24 గంటల్లో మరొకరేమో అదే ప్రోగ్రాంలు కాపీ కొట్టడం. అంటే shyam institute ఎలా అయిపోయిందంటే ఒక ఇండియన్ కాన్స్టిట్యూషన్ టైప్లో, అంటే ఎవడైనా మనల్ని కాపీ చూసి కొట్టాల్సిందే. అంటే 2-3 చేయడము, పిల్లలకి అన్యాయం చేయడం, డబ్బులు తీసుకోవడం, మోసం చేసి వదిలేయడం. అలా shyam institute ఎప్పుడు చేయదు. ఒక్కడున్నా 1,00,000 మంది ఉన్న ఇన్స్టిట్యూట్ ఎప్పుడు పూర్తిగా పిల్లవాడి న్యాయం గురించే ఆలోచిస్తుంది. అంటే ఒక్క విషయం మీరు ఆలోచించండి, ఏదో సినిమాలో డైలాగ్ ఉన్నట్లు మహావృక్షం దగ్గర పిల్ల మొగ్గలు ఇవన్నీ.
అంటే మహావృక్షం దగ్గరకు వస్తే వాళ్ళు దరిదాపుల్లో వెనకాల మాట్లాడడమే తప్ప ముందొచ్చి ఛాలెంజ్ చేసే అవకాశం ఎవరికీ ఉండదు. సో అదే నేను చెబుతున్నా, ఖచ్చితంగా ఏదైతే సార్ మన ఫ్యాకల్టీకి బాధ్యతలు అప్పగించారో అవన్నీ మనము కూడా నెరవేర్చుకుంటాం. ఒకటైతే ఫైనల్, కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది. ఎవరైతే సార్ గురించి, shyam institute గురించి తప్పుగా మాట్లాడాడో అర్థం చేసుకుంటే చాలు. Thank you, thank you very much.
Hi everyone, welcome to Shyam Institute. AP TET plus DSC school assistant social వాళ్ళ కోసం shyam institute వారు ఒక నూతన టెస్ట్ సిరీస్ తీసుకొచ్చారు, దక్ష. ఈ టెస్ట్ సిరీస్లో భాగంగా మీకు డైలీ, వీక్లీ ఇంకా మోడల్ టెస్ట్ కూడా అవైలబుల్ ఉంటాయి విత్ ఎక్స్ప్లెనేషన్. ఈ టెస్ట్ సిరీస్ వచ్చేసి ఈ మంత్ 24th నుంచి స్టార్ట్ అవుతుంది. మోడ్ వచ్చేసి online, మీడియం వచ్చేసి తెలుగు. ఇది 6 మంత్స్ వ్యాలిడిటీ ప్రోగ్రామ్. ఈ టెస్ట్ సిరీస్ ప్రత్యేకతలు వచ్చేసి ముందుగానే ప్రకటించిన ఒక వారం స్కెడ్యూల్ అనుసరించి డైలీ టెస్ట్ నిర్వహిస్తారు. సిలబస్ మొత్తం పూర్తయిన తర్వాత మోడల్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. ఈ టెస్ట్ సిరీస్ ఫీ వచ్చేసి 6999 మాత్రమే. మరిన్ని వివరాల కోసం shyam institute DSC ఆచార్య యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.
Hello everyone, welcome to Shyam Institute. Shyam Institute వారు అందించే AP TET plus DSC 2026 SGT Samsiddh model tests with explanation. ఇది 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ మంత్ 24th నుండి స్టార్ట్ అవుతుంది. మోడ్ వచ్చేసి ఆఫ్లైన్ మరియు online, Telugu medium. Experienced faculty చేత ఈ క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా మనకి యాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఫీ వచ్చేసి ఆఫ్లైన్ 2499, online 1499. ఫర్దర్గా మీకు డీటెయిల్స్ కోసం shyam institute DSC ఆచార్య యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. All the best. Thank you.
Hi everyone, welcome to Shyam Institute. AP TET plus DSC SS social వారి కోసం shyam institute అందిస్తున్న సంకల్ప్ మోడల్ టెస్ట్ సిరీస్. ఈ టెస్ట్ సిరీస్ డ్యూరేషన్ వచ్చేసి 6 మంత్స్. అండ్ ఈ టెస్ట్ సిరీస్ మనకి 24th of this month అంటే 24 సెప్టెంబర్న మనకి స్టార్ట్ అవుతుంది. ఈ టెస్ట్ సిరీస్ ఆఫ్లైన్ online మోడ్లో మనకు ఉంటుంది. మీడియం వచ్చేసి తెలుగు. ఈ టెస్ట్ సిరీస్ ప్రత్యేకతలు వచ్చి గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని క్వశ్చన్ పేపర్స్ అనేవి మనకి రెడీ చేస్తారు. ఎవ్రీ సండే టెస్ట్ జరుగుతుంది. టెస్ట్ జరిగిన వెంటనే వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది మనకి ఆచార్య యాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఫీ వచ్చేసి ఆఫ్లైన్ 2499, online 1499. మీకు కావాల్సిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం shyam institute ఆచార్య యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.
Welcome to Shyam Institute. Shyam Institute వారు అందించే TET plus DSC 2026 SGT Drona. ఇవి మనకి daily test, weekly test and అలాగే మోడల్ టెస్ట్ విత్ ఎక్స్ప్లెనేషన్. ఈ బ్యాచ్ అనేది మనకి ఈ మంత్ 24th నుంచి స్టార్ట్ అవుతుంది. మోడ్ వచ్చేసి online అండ్ అలాగే తెలుగు మీడియం. దీని వ్యాలిడిటీ వచ్చేసి 6 మంత్స్ వ్యాలిడిటీ. ఫీ వచ్చేసరికి 6999. అండ్ అలాగే మనకి ఇందులో వన్ వీక్ ముందే స్కెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తారు వీక్లీ టెస్ట్కి, గ్రాండ్ టెస్ట్కి. సిలబస్ పూర్తయిన తర్వాత మోడల్ టెస్టులు కూడా నిర్వహించబడతాయి. పేపర్ ప్రిపేర్ చేసిన ఫ్యాకల్టీలతోనే మనకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. డౌట్స్ కూడా క్లియర్ చేస్తారు. మరిన్ని వివరాల కోసం డౌన్లోడ్ చేసుకోండి Shyam Institute DSC Acharya app. Thank you.